హలో ఫ్రెండ్స్, నమస్కారం. మీరు ఐపీఓస్ అప్లై చేయడానికి, ఇండివిజువల్ స్టాక్స్ హోల్డ్ చేయడానికి, అలానే మ్యూచువల్ ఫండ్స్ హోల్డ్ చేయడానికి మనకి కొన్ని ప్లాట్ఫామ్స్ ఫ్రీగా డీమాట్ అకౌంట్ని ప్రొవైడ్ చేస్తున్నాయి. అలానే ఆ ప్లాట్ఫామ్స్ యూజర్ ఎక్స్పీరియన్స్ అవి సెక్యూర్డా కాదా కూడా ఇవాళ వీడియోలో మనం మాట్లాడుకుందాము. వీడియో స్టార్ట్ చేసే ముందు ఇప్పుడు చెప్పబోయే బ్రోకర్స్ని నేను ప్రమోట్ చేయడం లేదు, ఇవన్నీ నేను పర్సనల్గా యూజ్ చేస్తున్నాను. Let's start the video.
Top 6 వచ్చేసి ఫైర్స్, FIERS. ఇది మనకి ప్రెసెంట్ demat account ఫ్రీగా ఆఫర్ చేస్తుంది. ఫైర్స్లో మనకి demat account ఓపెనింగ్కి మరియు యాన్యువల్ మెయింటెనెన్స్కి ఎటువంటి ఛార్జెస్ కానీ ఫీజెస్ కానీ లేవు. ఫైర్స్ ప్రెసెంట్ మనకి life time free demat account offer చేస్తుంది. ఈక్విటీ డెలివరీ బ్రోకరేజ్ ఛార్జెస్ గురించి వీళ్ళు ఏం మెన్షన్ చేయలేదు, బట్ ఛార్జెస్ తప్పకుండా ఉంటాయి. అప్ టు 20 రూపీస్ వరకు వీళ్ళు ఛార్జ్ చేస్తారు ఫర్ స్టాక్స్ బయింగ్కి అండ్ స్టాక్ సెల్లింగ్కి. సపరేట్ సపరేట్గా అప్ టు 20 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు సపోజ్ 10 ఏ కంపెనీ స్టాక్స్ అయినా కొన్నారనుకోండి, ఒక 2000 ఆర్ సంథింగ్ ప్రాఫిట్ వచ్చింది. మీరు సెల్ చేశారు అనుకోండి, ఆ 10 స్టాక్స్కి బై చేసినందుకు ఒకసారి brokerage up to 20 rupees charge చేస్తారు, సెల్ చేసినందుకు ఒకసారి అప్ టు 20 రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇది ట్రాన్సాక్షన్ వాల్యూని బట్టి ఛార్జ్ చేస్తారు మన దగ్గర నుంచి. బ్రోకరేజ్ ఛార్జెస్ కాకుండా ఈ స్క్రీన్ షాట్లో చూపించిన విధంగా అన్ని ఛార్జెస్ వేస్తారు. మనము బై చేసినా సెల్ చేసినా ఓన్లీ డిపి ఛార్జెస్ మాత్రమే సెల్ చేసినప్పుడు ఛార్జ్ చేస్తారు. ఈ స్క్రీన్ షాట్లో ఉన్న ఛార్జెస్ మీరు ఏ బ్రోకర్ దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేసినా సేమ్ ఉంటాయి, ఎందుకంటే ఇవి fixed regulatory charges. Fires platform నేను యూజ్ చేశాను స్టాక్స్ బయింగ్కి సెల్లింగ్కి. ప్లాట్ఫామ్ యొక్క యూజర్ ఇంటర్ఫేస్ అంతగా బాగుండదు. ఇంకా మొబైల్ అప్లికేషన్ అయితే చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. మీరు ఆల్మోస్ట్ ఏ ఫ్యూచర్ మీద క్లిక్ చేసినా బ్రౌజర్కి నావిగేట్ అవుతుంది. ఫిఫ్త్ వచ్చేసి విజ్డమ్. ఇది కూడా మనకి ప్రజెంట్ demat account ఫ్రీగా ఆఫర్ చేస్తుంది. విజ్డమ్లో మనకి demat account ఓపెనింగ్కి ఎటువంటి ఫీజు లేవు. బట్ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్న బ్యాంక్స్ త్రూ ఓపెన్ చేస్తే మాత్రమే లైఫ్ టైం ఫ్రీ ఆఫర్ చేస్తున్నారు. విజ్డమ్ వాళ్ళు వచ్చేసి ఈ బ్యాంక్స్తో టైఅప్ అయ్యి present life time free demat account offer చేస్తున్నారు. మీరు డైరెక్ట్ విజ్డమ్ వెబ్సైట్ నుంచి అకౌంట్ ఓపెన్ చేస్తే అకౌంట్ ఓపెనింగ్ ఛార్జెస్ ఉండవు. ఇంకా first year no annual fee ఉంటుంది. సెకండ్ ఇయర్ నుంచి 299 ప్లస్ GST charge చేస్తారు. వాళ్ళు కూడా brokerage up to 20 rupees charge చేస్తారు, బోత్ బయింగ్కి అండ్ సెల్లింగ్కి, బేస్డ్ ఆన్ ట్రాన్సాక్షన్ వాల్యూ. ఈ ప్లాట్ఫామ్ని నేను పర్సనల్గా చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నానండి. యూజర్ ఎక్స్పీరియన్స్ అయితే బాగుంటుంది, both website and mobile application. Top 4 వచ్చేసి దాన్.
దాన్ని మనకి demat account ఓపెనింగ్కి, యాన్యువల్ మెయింటెనెన్స్కి ఎటువంటి ఛార్జెస్ కానీ ఫీజు కానీ లేదు. దాని ప్రజెంట్ మనకి life time free demat account offer చేస్తుంది. Brokerage up to 20 rupees charge చేస్తారు వీళ్ళు. ఇది ట్రాన్సాక్షన్ వాల్యూని బట్టి ఉంటుంది. ఈ వెబ్సైట్ GUI కూడా చాలా బాగుంటుంది, చాలా యూజర్ ఫ్రెండ్లీగా ఉంటుంది. దీన్ని కూడా యూజ్ చేస్తున్నాను నేను ఐపీఓస్ అప్లై చేసేదానికి. థర్డ్ వచ్చేసి అప్స్టాక్స్. అప్స్టాక్స్ మీద మన రతన్ టాటా గారు కూడా ఇన్వెస్ట్మెంట్ చేశారు. అప్స్టాక్ కూడా మనకి present demat account life time ఫ్రీగా ఆఫర్ చేస్తుంది. అప్స్టాక్లో డిమాట్ ఓపెనింగ్కి మరియు యాన్యువల్ మెయింటెనెన్స్కి ఎటువంటి ఛార్జెస్ కానీ ఫీజు కానీ లేవు. అప్స్టాక్ ప్రెజెంట్ మనకి life time free demat account offer చేస్తుంది. బ్రోకరేజ్ వచ్చేసి అప్ టు 20 రూపీస్ ఛార్జ్ చేస్తుంది. ఇది కూడా ట్రాన్సాక్షన్ వాల్యూని బట్టే. అంటే ఇప్పుడు మీరు వేలు చేసినా, లక్షలు చేసినా, కోట్లు చేసినా ఓన్లీ 20 రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తారు. అప్ టు 20 రూపీస్ దాని లోపలే ఉంటుంది. అప్స్టాక్స్ మనకి ఆగస్ట్ 2021 నుంచి యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జెస్ 0 తీసుకుంటుంది. ఇంతకుముందు అయితే అమౌంట్ ఛార్జ్ చేసేది. అప్స్టాక్స్లో ఇవే కాకుండా మనకి గవర్నమెంట్ బాండ్స్, టీ బిల్స్, ఇతర అసెట్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకునే అవకాశం కూడా మనకు కల్పిస్తుంది. ఇక్కడ ఉన్న స్క్రీన్ షాట్ని మీరు గమనించవచ్చు. సెకండ్ వచ్చేసి గ్రో. నేను ఈ ప్లాట్ఫామ్ని రెగ్యులర్గా యూజ్ చేస్తాను స్టాక్స్కి, ఐపీఓస్కి అండ్ మ్యూచువల్ ఫండ్స్కి. గ్రోలో demat account ఓపెనింగ్కి మరియు యాన్యువల్ మెయింటెనెన్స్కి ఎటువంటి ఛార్జెస్ కానీ ఫీజు కానీ లేవు. ప్రెసెంట్ మనకి life time free demat account offer చేస్తున్నారు. ప్లాట్ఫామ్ బ్రోకరేజ్ వచ్చేసి అప్ టు 20 రూపీస్ వరకు ఛార్జ్ చేస్తారు. ప్లాట్ఫామ్ చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంటుంది. బోత్ వెబ్సైట్ మరియు మొబైల్ అప్లికేషన్ చాలా ఈజీగా ఉంటుంది యూజ్ చేయడానికి. నెంబర్ 1 వచ్చేసి ఐఎన్డి మనీ. నెంబర్ 1 అని ఎందుకంటున్నా అంటే దీంట్లో అమేజింగ్ ఫీచర్స్ ఉంటాయి. అవి మీకు చూపిస్తాను కూడా నేను. ఐఎన్డి మనీ వాళ్ళు వచ్చేసి demat account ఓపెనింగ్కి మరియు యాన్యువల్ మెయింటెనెన్స్కి ఎటువంటి ఛార్జెస్ కానీ ఫీజు కానీ లేవు. ఇండి మనీ ప్రెజెంట్ మనకి life time free demat account offer చేస్తుంది. వీళ్ళు కూడా same brokerage up to 20 rupees charge చేస్తారు. వీళ్ళు ఇండియన్ డిమాట్ అకౌంటే కాకుండా యుఎస్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారు ఈ ప్లాట్ఫామ్ ద్వారా. US stock market account open చేయాలన్నా దీంట్లో 0 యాన్యువల్ ఫీ తీసుకుంటున్నారు. ఇండియన్లో చాలా అమేజింగ్ ఫీచర్స్ ఉంటాయి. మీరు ఇక్కడ చూడొచ్చు. మీ దగ్గర మల్టిపుల్ డిమాట్స్ అకౌంట్ ఉంటే దీంట్లో యాడ్ చేసుకొని ట్రాక్ చేసుకోవచ్చు. మ్యూచువల్ ఫండ్స్ కానీ, ఎఫ్డీస్ కానీ, గోల్డ్ కానీ ఇక్కడ చూపించినవన్నీ మీరు యాడ్ చేసుకొని ట్రాక్ చేయొచ్చు మీరు ఒకటే ప్లాట్ఫామ్లో. ఇక్కడ చూపిస్తుంది my assets కింద.
ఇంకా దీంట్లో వచ్చేసి మీరు ఏ అసెట్స్లో ఎంతెంత పర్సంటేజ్ అలొకేషన్ ఇచ్చారో, ఏ సెక్టార్లో ఎంతెంత పర్సెంట్ అలొకేషన్ ఇచ్చారో మొత్తం చూపిస్తుంది ఇక్కడ. నేనైతే ఐఎన్ఈ మనీని 1 ఇయర్ పైగానే యూజ్ చేస్తున్నాను. దీనిలో నేను యుఎస్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తాను. నాకైతే మల్టిపుల్ డీమాట్ అకౌంట్స్ ఉన్నాయి. అవన్నీ దీంట్లో యాడ్ చేసుకుని ట్రాక్ చేసుకుంటాను. అలానే మ్యూచువల్ ఫండ్స్ కూడా. ఇండిమనీ వచ్చేసి చాలా useful stock market brokerage platform ఉంది. దీనిలో మనము అన్ని ట్రాక్ చేసుకోవచ్చు, మీ అసెట్స్ అన్నీ ఇక్కడ. మీరు ఎవరి దగ్గర demat account ఓపెన్ చేయాలన్నా బిఫోర్ SEBI రిజిస్టరా కాదా అని వెరిఫై చేసుకోండి. మీరు ఏ ప్లాట్ఫామ్లోకైనా వచ్చి కిందికి స్క్రోల్ చేస్తే ఇక్కడ SEBI రిజిస్టర్డ్ బ్రోకర్ ఐడి ఉంటుంది. ఈ ఐడి తీసుకొని SEBI రిజిస్టర్డ్ బ్రోకర్స్ వెరిఫికేషన్ వెబ్సైట్లోకి వచ్చి ఇక్కడ ఆ ఐడి ఎంటర్ చేస్తే ఆ బ్రోకర్ నిజంగా రిజిస్టర్ అయినాడా లేదా SEBI అంటారు కింద చూపిస్తుంది. నాకు తెలిసినంత వరకు ఈ 6 బ్రోకర్స్ ఫ్రీగా డీమాట్ అకౌంట్స్ ఆఫర్ చేస్తున్నారు. ఓన్లీ ఫిజ్డమ్ ఒకటే వాళ్ళు టైఅప్ అయిన బ్యాంక్స్ త్రూ ఫ్రీగా ఆఫర్ చేస్తున్నాయి. మీరు ఏ బ్రోకర్ దగ్గర అకౌంట్ ఓపెన్ చేసినా మీకు ఏ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఇవి జస్ట్ బ్రోకర్స్ మాత్రమే. జస్ట్ మీకు స్టాక్స్ బయింగ్ సెల్లింగ్కి ఆప్షన్ కల్పిస్తుంది. మీ స్టాక్స్ మొత్తం CDSL and NSDL దగ్గర సెక్యూర్గా మీ పేరు మీద రిజిస్టర్ అయి ఉంటాయి. అలానే మీ మ్యూచువల్ ఫండ్స్ కూడా కే ఫిన్టెక్ దగ్గర, క్యాంప్స్ దగ్గర రిజిస్టర్ అయి ఉంటాయి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Bye bye.